వృశ్చిక రాశి ఫలితాలు. మీ రోజువారీ కార్యక్రమాలన్నీ అనుకూలంగానే సాగుతాయి. స్వతంత్ర వృత్తుల వారికి శ్రమ అధికం అవుతుంది. ఆదాయం తక్కువగా ఉంటుంది. నిరుద్యోగులు చేసే ఉద్యోగ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. మనసులో ఆందోళన పెరుగుతుంది. రుణదాతల నుండి ఒత్తిడి అధికమవుతుంది. మీ బంధుమిత్రుల సహాయ సహకారాలతో ఆ ఒత్తిడిని అధిగమించగలుగుతారు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు ఆశించిన మేర ఫలితాలు సాధించలేరు. శత్రువుల ద్వారా ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని మీ తెలివితేటలతో సమర్థవంతంగా ఎదుర్కొంటారు. సమయస్ఫూర్తితో మీ లక్ష్యాన్ని చేరుతారు. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. గృహంలోకి దూర ప్రాంత బంధువులు రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. ఒక ప్రణాళికాబద్ధంగా కుటుంబాన్ని ముందుకు నడిపిస్తారు. కుటుంబ సభ్యులు అందరూ మీకు సహకరిస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మీ అంచనాలు ఫలిస్తాయి. ఆదాయం రెట్టింపుగా వస్తుంది. స్థిరాస్తులు కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలు లాభాల బాటలో సాగుతాయి. శ్రీ దుర్గామాతను దర్శించిన అనుకూలంగా ఉంటుంది.